అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే మాసం పదమూడవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి గ్రహ బలం సంపూర్ణంగా యోగిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో విజయాలు మెరుగవును. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి నుంచి సహాయం లభిస్తుంది. మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలను సాధిస్తారు. ఒక శుభవార్తను వింటారు. అనారోగ్య సమస్యలు తొలగున అధికారులతో జాగ్రత్త వహిస్తారు. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమభావంతో చూడటం వలన మేలు చేకూరుతుంది. గౌరవ మర్యాదలు పెరిగిన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. కీలక విషయాలలో పెద్దల మీకు మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో అను అనుబంధం ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విఘ్నాన్నైనా ఎదుర్కొంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తలు అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. సమస్యలు తొలగున, అస్థిర నిర్ణయాలు తొలగున, మనోవిచారం తొలగున, ఆటంకాలు తొలగున, ఆరోగ్య విషయంపై శ్రద్ధ అవసరం. చిత్తశుద్ధితో ముందడుగు వేస్తారు. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అందరినీ కలుపుకుని ముందుకు సాగుతారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ఆలోచనలు మేలు చేస్తాయి. కీలక విషయాలలో నిపుణులను సంప్రదించడం చాలా మంచిది. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఉద్యోగ వ్యాపార రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది.
చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. బంధువులతో విభేదాలు తొలగున, అకారణ కలహ సూచన తొలగున, మిశ్రమ పరిస్థితులు ఏర్పడిన బుద్ధిబలంతో సమస్యలు తొలగున. అదేవిధంగా శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. శుభయోగాలు పుష్కలంగా ఏర్పడిన మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. మంచి ఫలితాలను సొంతం చేసుకుంటారు. అదేవిధంగా ఇష్టమైనటువంటి వారితో స్నేహంగా ఆహ్లాదకరంగా మెలుగుతారు. అదేవిధంగా ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తొలగిన పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడతారు. పనులను వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. ఇతరులను కలుపుకుని పోవటం వలన సమస్యలను అధిగమిస్తారు. సమస్యలకు కృంగిపోకుండా ముందుకు వెళ్తారు. అదేవిధంగా స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టిని కేంద్రీకరిస్తారు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులను సైతం మీ యొక్క పనితీరుతో ఆకడతారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. వ్యాపారమున విశేషమైనటువంటి లాభాలు ఏర్పడిన కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన నిరుద్యోగులకు ఉన్నత ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్నేహితుల నుంచి కీలక విషయాలను సేకరిస్తారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు అధికారులతో చర్చలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. కీలక నిర్ణయాలను అమలు చేస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు సర్దుమణుగున సన్నిహితులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. కుటుంబ సభ్యులకు మీ యొక్క ఆలోచనలు నచ్చే విధంగా ముందుకు సాగుతారు. శ్రమ తగ్గుతుంది. స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన అదేవిధంగా స్థిరాస్తి వివాదాలను పరిష్కార దిశగా ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆనందంగా ముందుకు సాగుతారు. ఇంటర్వ్యూలో పాల్గొని విజయాన్ని సాధిస్తారు. సంతాన వివాహ విషయంపై గృహమున చర్చలు జరుగున నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన పురోగతిని సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరిగిన అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు తొలగిన దీర్ఘకాలిక రుణాల నుంచి ఒత్తిడి తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది.
చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.